ఒక పోలవరమే కాదు, అమరావతి రాజధాని లేకుండా చేశారు. నేను ఇల్లు కట్టుకున్నాను, బ్రహ్మాండంగా డెవలప్ చేస్తాను, హైదరాబాద్ని మించిన నగరం కడతానన్నారు, దాన్ని చంకనాకించారు. మద్య నిషేధం అన్నారు, పూర్తిగా చంకనాకించారు. ప్రజల ఆరోగ్యాలను చంకనాకించారు. మహిళల సొమ్ముని స్వాహా చేశారు. మరి చెప్పింది ఏది చేయలే. అంబేద్కర్ విదేశీ విద్య మూడేళ్ళు నాలుగేళ్ళు ఎత్తేసి ఆఖరి సంవత్సరంలో జగనన్న విదేశీ విద్య అని చెప్పి మార్చుకున్నారు. కొందరు అంబేద్కర్ గారు భక్తులు, గడిబిడ్డ అంబేద్కరే ఉంది, డబ్బులు ఎవడిస్తే ఆడి పేరు పెట్టుకుంటారు అని చెప్పి కొంతమంది మహానుభావులు, మహానుభావుల పేర్లు నాకు తెలియదు, సపోర్ట్ చేసినట్టుగా కూడా చూసాం. మరి ఏదైనా అంబేద్కర్ గారి కన్నా జగన్మోహన్ రెడ్డి గారు మహానుభావుడని గుర్తించిన ఆ మహానుభావులకి నివాళులనాలా, జోహార్ అనాలా, పుష్పాంజలి అనాలా, ఏమో ఏదో ఒక అంజలి, ఏదో రిస్క్ లేని అంజలి మీరే వేసుకోండి, అంజలి. సో అక్కడ ఈ అబద్ధాల పరంపర. విశాఖపట్నం డెవలప్మెంట్ అంటారు, మరి విశాఖపట్నంలో పబ్లిక్ ఆస్తులన్నీ తాకట్టెట్టేశారు. ఇలా మగువల మాంగళ్యాలని తాకట్టు పెట్టారు. మాంగళ్యాలను తాకట్టు ఏంట్రా అంటే అదే ఆ లిక్కర్కి పేరు మీద భవిష్యత్తులో నేను ఇంత సరుకు అమ్ముకుంటాను, ఆ సరుకు మీద నాకు ఇంత ఆదాయం వస్తుంది కాబట్టి ఆ ఆదాయం ఏదో అప్పే ఉండని ఒక పాతిక వేల కోట్లు లాగేశారు. ఆ తర్వాత ఇంకో పదిహేను ఇరవై కోట్లు లాగారు. అంటే ఒక నలభై వేల కోట్లు మగువల మాంగళ్యాన్ని తాకట్టు పెట్టి లాగేసి నా అక్కలు, నా చెల్లెమ్మలు, నా మేనల్లుళ్ళు, సరే మేనల్లుళ్ళు కూడా వద్దాం నెక్స్ట్. సో ఇన్ని మాటలు చెప్పి వేసింది ఏంట్రా ఆయన చెప్పింది ఏంటి, మీకు మేలు జరిగిందంటేనే ఓటేయండి అని మళ్ళీ వాలంటీర్లని మనం చేసిన మేళ్ళు ఇంటింటికి తిరిగి చెప్పండి అని వాలంటీర్లకు కూడా మళ్ళీ ఆయన పిలిపించారు. తక్షణం అసలు ముఖ్యమంత్రి పదవి నుంచి జగన్మోహన్ రెడ్డిని బర్తరఫ్ చేయాలి because of the dirty statement. ఆ ఎలక్షన్ కమిషన్ వైలేషన్ గురించి కూడా చివరిలో మళ్ళీ వస్తా. సో ఈయన అన్ని అబద్ధాలు అద్భుతమైన అభినయంతో చెప్తూ స్క్రిప్ట్ రైటరు మారేయడమో మరి నాకు తెలీదు, కొంచెం వెరైటీగా ఫ్యాన్ ఇంట్లో ఉండాలి, సైకిల్ ఇంటి బయట ఉండాలి, గాజు గ్లాసు తాగేసిన గాజు గ్లాసు సింకులో ఉండాలి, ఇది తొక్కుతున్న సైకిల్, నిన్ను తొక్కేయబోతున్న సైకిల్. అది గ్లాసు, చేతిలోని గ్లాసు, సింకులోని గ్లాసు కాదు. నీలాంటి మూర్ఖులు ముట్టుకుంటే అందులో ఉన్న టీ టీ గ్లాస్ అది నీ చెయ్యి బొల్లు కూడా కాలుతుంది. అది ఆ టీ గ్లాస్ పవరు, ఇది ఈ సైకిల్ పవరు. ఏదో రొటీన్ డైలాగులు ఎవడో రాసిచ్చేస్తే వేసుకుని దాన్ని సింక్లో పడేయండి, దీన్ని బయట పడేయండి అని లూజు మాటలు. మనది ఇప్పుడు రెక్కలు విరిగిన ఫ్యాన్ అమ్మా. రెక్కలు విరిగిన ఫ్యాన్ ఎవడు ఇంట్లో పెట్టుకోడు, అవతల ఆడేస్తాడు, ఇంకో ఫ్యాన్ కొనుక్కుంటాడు కావాలి అనుకుంటే. నీ గుర్తుగా ఉంటే మటుకు కొనుక్కునే అవకాశం కూడా లేదు. సో ఎనీహో, గుర్తుల గురించి లూజ్గా మాట్లాడి మరింత తేలిక అవ్వక్కర్లా. బేసిక్గా అది ప్రభుత్వ ఖర్చుతో జరిగిందా, పార్టీ ఖర్చుతో జరిగిందా, అనా పైసలతో సహా ఆ లెక్కలు ఇవ్వాలి అని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నానమ్మా జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ఆరు వేల బస్సులకి డీజిల్ ఎవరు కొట్టించాడు, ఆర్టీసీకి డబ్బు ఎంత కట్టారు, లిక్కర్కి ఎంత అయింది, ఇవన్నీ కూడా మీరు అక్కడికి హెలికాప్టర్లో వెళ్ళారు, ఆ ఖర్చు ప్రభుత్వానికి రాశారా? ఇది ఎందుకంటే అది ఎన్నికల ప్రచార సభ, వాలంటీర్లందరికీ పిలిపించారు మీరు, ఇంటింటికి తిరిగి ఇది చేయండి అని. మీది వెర్బాటం ఆ వీడియోతో సహా నేను ఎన్నికల కమిషన్కి పంపిస్తా. మీరు ఈ మీటింగ్ ఖర్చు మీ పార్టీ ఖర్చులో రాసుకున్నారా లేదా అనేది కూడా ఇంపార్టెంట్. అలాగే అట్ the same time వాలంటీర్లని ఇంటింటికి తిరిగి ప్రచారం చేయమని మీరు మాట్లాడారు, అది మీ సాక్షి పేపర్లోనే ఉంది, మీ సాక్షి ఛానల్లో లైవ్ వచ్చింది. అదే నేను పంపిస్తున్నా ఎలక్షన్ కమిషన్కి. చూద్దాం వాళ్ళు ఏం చర్యలు తీసుకుంటారో. మీరు ఇలాంటి చెత్త వాగుడు వాగకపోతే, మరి ఇవాళ కాకపోతే రేపైనా ఇదే చెత్త వాగుడు కంటిన్యూ చేస్తే వాళ్ళు డెఫినెట్గా చర్యలు తీసుకుంటారు, గ్యారంటీగా చర్యలు తీసుకుంటారు, ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఇందుకు ఒక మచ్చు తునగ్గా.